స్వామి చూడండి, పాలు అతను వచ్చినట్టున్నాడు, పాలు పట్టండి వెళ్ళి.
నువ్వే వెళ్ళి తెచ్చుకో పాలు.
నేను పూజ చేసుకుంటున్నాను కదా, వెళ్ళి పాలు పడితే తప్ప?
ఇక్కడి నుంచి నేను లేచి వెళ్ళి పాలు పట్టాలా, నువ్వే తెచ్చుకో.
అబ్బబ్బా, ఈ మనిషికి ఎంత బద్ధకం అంటే నిజంగా నా పనులు కొంచెమైనా చేయడానికి నచ్చరు. అన్నీ ఇతని పనులు, ఇతని వ్యవహారాలే. ఏ పనులు చూడు నువ్వే చేసుకో, నువ్వే చేసుకో, నువ్వే చేసుకో. ఇతను మాత్రం ఏం చేయడానికి నచ్చరు, అలాగా బద్ధకంతో కూర్చోవడమే. పెళ్ళానికి కొంచెమైనా సాయం చేద్దామని ఉండదు ఆ మనిషికి, అదేమిటో అర్థమవుతుంది. అక్కడే ఉన్నారు కదా సోఫాలోని, అటు నుంచి అటు వెళ్ళి పాలు పట్టుకోలేరా? అది కూడా బాధే. పాలు తీసుకుని రావచ్చు కదా, పాలోడు వచ్చినా కానీ అలాగే ఊరుకున్నారు.
నేను ఇక్కడ బిజీగా రీల్స్ చూస్తుంటే నీకు పాలు తేవాలా? శార్వాణి,
ఓయ్ చెప్పండి ఏంటి?
ఎంతసేపు అయింది నేను కాఫీ అడిగి? ఎప్పుడు నీ పూజలు పురస్కారాలేనా?
వస్తున్నానండి, పూజ అయిపోతే తెద్దామని ఆగాను, ఈలోపు మీరు కోప్పడిపోతున్నారు నా మీద.
పేరంతే.
అబ్బబ్బబ్బా, ఇతను పూజ కూడా ప్రశాంతంగా చేయనివ్వరు, ఏదో ఒకటి అలా అడుగుతూనే ఉంటారు. ఇగోండి కాఫీ.
ఫ్యాన్స్ వచ్చావు సరే,
అదేంటి ఇక్కడే కదా ఉన్నారు, ఫ్యాన్ స్విచ్ చేసుకోవచ్చు కదా, మళ్ళీ దాని గురించి నన్ను పిలిచారు?
నువ్వు అక్కడి నుంచి వచ్చావు కదా, ఎలాగ నువ్వు రిమోట్ అందుకో.
అదేంటి ఇక్కడే కదా ఉంది టీవీ రిమోటు, తీసుకోవచ్చు కదా, దానికి మళ్ళీ నన్ను అడగడం ఎందుకు?
నువ్వు నించున్నావు కదా, ఇచ్చేయి.
ఇగోండి,
అలా ప్లగ్ పెట్టి సరిపో టీవీకి.
ఇక్కడే మీరున్నారు, ఇక్కడే రిమోట్ ఉంది, ఇక్కడే టీవీ ఉంది, అయినా కానీ ఆన్ చేసుకోలేరా?
నేను సీరియస్గా రీల్స్ చూస్తుంటే మధ్యలో నీ గోలేటి?
రీల్స్ తర్వాత అయినా చూడొచ్చు కదా, ఇప్పుడు అర్జెంటుగా నా పని కూడా మానుకొని మీ పని చేయాలా?
అంతే మరి. ఇందా కాఫీ చల్లారిపోయింది, పట్టుకెళ్ళి.
ఏంటో.
కాఫీ చల్లారిపోయిందని చెప్పాను కదా, ఇంకా వేడి చేసి తేలేదేమి?
తెస్తున్నాను నాయన, మీ కాఫీయే వెయిట్ చేస్తున్నాను. అన్నిటికీ కంగారు అయితే ఎలా చెప్పండి? ఏంటో ఎంత బద్ధకమైన మనిషితో వేగడం నా వల్ల కావట్లేదు అసలు.